నమస్కారం. నంద్యాలలోని మూలసాగరం గ్రామంలోని సర్వే నెంబర్ ఏడు వందల ఆరు ఏ బై నైన్ స్థలంలోని మాకు రెండు భాగాలు, కొంత పన్నెండు సెంట్లు పద్నాలుగు సెంట్లు మాకు స్థలం కలదు. దీనికి మాకు టీడీఆర్ కూడా ఎయిటీ ఫీట్ రోడ్డు పోయినప్పుడు టీడీఆర్ కూడా ఇచ్చినారు. మేము విఎల్టీ కూడా కట్టాము. ట్యాక్స్ కూడా ప్రస్తుతం కూడా ఇప్పటి వరకు కూడా రెండు వేల పదమూడు నుంచే ట్యాక్స్ కూడా కడుతున్నాం మేము. ఈ గౌరవనీయులైన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు వారు ఫ్యామిలీ మా స్థలాన్ని కబ్జా చేసి ఈ బ్యాక్ ఉన్న షెడ్ కూడా వేశారు. రేపు ఏదో ఓపెనింగ్ ఉందంట. కాబట్టి న్యాయశాఖ మంత్రి గారు, పెద్దలు, సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీరే మాకు న్యాయం చేయాలా. వాళ్లకు ఏడు వందల ఆరు ఏ బై నైన్లో వాళ్ళది డాక్యుమెంట్ ఏమన్నా ఉంటే మేము వదిలిపెట్టి పోనీకి మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
వదిలిపెట్టి రెడీగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము, మేము అందరం సిద్ధంగా ఉన్నాం.
వాళ్ళకు ఉండేది సర్వే నెంబర్ ఏడు వందల ఏ బై సర్వే నెంబర్లో ఉంది. వాళ్ళు ఏడు వందల సర్వే నెంబర్లో వాళ్ళు ఉండాలా, ఏడు వందల ఆరు సర్వే నెంబర్లో మేము ఉండాలా. ఈరోజు సర్వేయర్ గారు వచ్చి ఏడు వందల ఆరు ఏ బై నైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది ఫిక్స్ చేసి చూపించారు, ఇక్కడికి నుంచి ఇక్కడికి వస్తుందని. సో వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వారు ఇప్పటికీ చాలా మందిని భయపెట్టి చాలా మందిని కొట్టడం కూడా జరిగింది. ఏమంటే వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. మా మీద కేసులు కూడా కొన్ని అనవసరపు కేసులు కూడా పెట్టడం జరిగింది.
మా మీద కేసు పెట్టించారు.
మా మీద సంబంధం లేకుండా సంబంధం లేని కేసులు కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు supreme court, high court, supreme court order ఇచ్చింది కాబట్టి న్యాయశాఖకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి దీంట్లో పెద్దలే మీరు, మీడియా వాళ్ళు మీరు ఉండి ఇది మాకు మా స్థలం మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.
కాదు అది వాళ్ళది, వాళ్ళది కూడా ఉంది, వాళ్ళది కూడా మాదే అని చెప్పి వచ్చినారు.
నువ్వు చెప్పు. కోర్టుకు పోయింది ఎవరు? కోర్టుకు పోయింది ఎవరు? మీరేనా?
నేను
చెప్పండి.
అంటే ఏం అసలు వివాదాన్ని రావడానికి కారణం ఏమి? ఏంది? మీరు ఎప్పుడు కొన్నారు? ఏంటి విషయం? ఇది ఎవరు చేయాలి?
ఎక్కడ
పంతొమ్మిది వందల యాభై మూడులో వాళ్ళ పెద్ద వాళ్ళకు ఆస్తి వచ్చినది, ఆడపిల్లలకి ఇచ్చారు, వాళ్ళ అన్నగారు చెల్లెలకి ఇచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో డాక్టర్ ఇద్దరు ఆడపిల్లలకు బాగా చేశారు. నేను తర్వాత రెండు వేల పదిలో వాళ్ళ వారసులుగా మేము కొన్నాను. అది పదమూడులో మాకు రోడ్డు కూడా మున్సిపాలిటీ వచ్చింది, మాకు టీడీఆర్ వచ్చింది, అంతా వచ్చింది. తర్వాత వాళ్ళు ఏమంటే వాళ్ళకు కూడా ఉంది కానీ రాలేదని వాళ్ళు ఏడు పనులు ఏడు పది మంది వాళ్ళకు ఉంది. కానీ ఇది మాకే అని చెప్పి వాళ్ళు వచ్చి కోర్టుకి వెళ్ళాము. కోర్టులో నాకు మాకు వచ్చింది. సుప్రీంకోర్టులో కూడా మాకే ఉంది, సుప్రీంకోర్టులో మాకే ఉంది, హైకోర్టులో కూడా మాకే ఉంది.
ఎవరి దగ్గర ఉన్నారు మీరు అసలు? సైట్ ఎవరి దగ్గర ఉన్నారు అసలు?
నేను వాళ్ళ ఆడపిల్ల వాసులు కొన్నాను.
ఎవరు?
అదే వాళ్ళు కరీంబి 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 వాళ్ళ పెద్ద ఆమె ఇద్దరు నాకు అదే కరీంబి దగ్గర కొన్నాం, పెద్ద ఆమె దగ్గర కరీంబి వాళ్ళ వారసుల దగ్గర వాళ్ళ మనోళ్ళ దగ్గర కొన్నాం.
ఇది
నా పేరు నూర్ బాషా భాయ్. నేను సారంబి వారసుని. నేను మా తల్లి పేరు ఆషాబి. మాకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చింది. తర్వాత రోడ్డు వైండింగ్లో పోయింది స్థలము. కొద్ది స్థలం మేము వాసు కూడా అమ్మినాము. రోడ్డు వైండింగ్లో పోయింది. నాకు రెండు పద్నాలుగు సెంట్లు రెండు సెంట్లు పోయింది. మిగతా స్థలము అట్నే ఉంది. ఏదో తినగా తినగానే అది మిగిలించుకున్నాము. మా తల్లి ఇచ్చింది. ఆ ఆస్తి మీద కబ్జా చేసి వాళ్ళు దౌర్జన్యం చేసి మొత్తం వాళ్ళే వేసుకుంటున్నారు. పిల్లర్లు వేసినారు, అన్నీ చేసినారు, వాళ్ళే కబ్జా చేసినారు. మీరు ఏ స నేను ఇది కేసు వేయక ముందు కూడా కోర్టు అది బ్యాంక్లో ఉంది. అది రెండు వేల పన్నెండులో వాళ్ళు కేసు వేసినారు. రెండు వేల పదిలోనే నేను బ్యాంక్లో seven nought six A nine seven nought six A nine నా స్థలము, ఏడు వందల ఆరు బై ఏ తొమ్మిది నా స్థలం బై. దాని గురించి నేను చెప్తున్నాను. అది నా పేరు మీదనే ఉంది. అది బ్యాంక్లో లోన్ కూడా తీసుకున్నాను నేను అప్పుడే, కేసు వేయక ముందే బ్యాంక్లో నేను లోన్ తీసుకున్నాను. అది తీరిపోయింది. మీకు కావాలన్నా కానీ నేను ఆ ప్రూఫ్స్ చూపించగలుగుతాను. నాకు న్యాయం చేయని చెప్తున్నాను నేను. నా తల్లి ఆస్తి. ఇప్పుడు ఇవన్నీ చూడండి, మీరే మీరే చూడండి, వేసినారు చూడండి. అక్కడ పిల్లర్లు కూడా పాతినారు, రాళ్ళు పాతినారు అన్నీ. ఇంకా వాళ్ళు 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 మాదని మాదని ఇప్పుడు మీకు ఎట్లా చెప్పారో వాళ్ళే చేసినారు.
వాళ్ళని కాదు, వాళ్ళ పేరు చెప్పేయండి.
అదే ఫారు అదే ఫారు వారసులు అంతా, ఇస్మాయిల్ సాబ్ వారసులు, జబ్బార్ సాబ్ వారసులు అంతా మా వాళ్ళే, వాళ్ళే వేసి ఇది చేస్తున్నారు. మాకు న్యాయం చే మేము న్యాయం చేయమంటున్నాము. ఎవరైనా కానీ న్యాయం చేయండి, ఉంటే ఇవ్వండి. మాది seven nought six A nine, మీరే చూసుకోండి. ఏది కావాలంటే అన్నీ మాకు ఉన్నాయి. వాళ్ళు దౌర్జన్యంగా చేసి కబ్జా చేసి వాళ్ళే హోటళ్ళు అన్నీ బాడీకి ఇసుకుంటున్నారు. మాకేమో రోడ్డు మీద. మీరందరూ న్యాయం న్యాయం చేయండి సార్. నాకు కూడా కొట్టినారు కూడా ఒకసారి, ఒకసారి నాకు కొట్టినారు కూడా. ఏమంటే వా- వాళ్ళు పెద్దోళ్ళు, ఇంకా మామ మినిస్టరు, ఇంకా వాళ్ళే న్యాయం చేయాలా. న్యాయం చేస్తే మేము కూడా ఏం లేదు. నూర్ బాషా, ఎస్ నూర్ బాషా నాకు.
క్లియర్గా డాక్యుమెంట్లో హద్దులు చూపించింది. ఏమని? నాకు ఉత్తరాన మా అన్న దస్తగిరి సాబ్ ఉన్నాడు, పక్కన తూర్పుకు మా చెల్లెలు జైనబ్బి ఉంది అని ఆమె రెండు డాక్యుమెంట్ రాసిచ్చింది. అది ఫోర్ ఎకర్స్. వీళ్ళు ఎవరు? సార సారంబి మనుమలు, అంటే ఆషాబి కరీంబి కొడుకులు. లేదు మాకు రెండు ఎకరాలు ఉన్నాయి అన్నట్టుగా వీళ్ళు సెవెన్ హండ్రెడ్ ఏబి మాదే, seven nought seven nought six A nine మందే అని వీళ్ళు క్లెయిమ్ చేసినారు. అయ్యా మీకు సెవెన్ not మీకు రాసిచ్చింది ఒక ఎకరా, ఒక ఎకరానే కదా రాసిచ్చింది. ఆ ఎకరా ఎక్కడ ఎక్కడ ఉంది? హద్దుల ప్రకారంగా చూసుకోండి. హద్దులు ఎక్కడ ఉన్నాయి? ఒకరి దాంట్లో కాదు, నా దగ్గర మా దగ్గర ఆ రోజు seven seven nought six A nine ప్రకారంగా పంతొమ్మిది వందల యాభై మూడు రాసిన డాక్యుమెంట్లలో అన్ని డాక్యుమెంట్లలో హద్దులు తూర్పున ఇబ్రాహీం సాహెబ్ తూర్పున ఇబ్రాహీం సాహెబ్, దక్షిణాన సారంబి, అంటే తూ తూర్పున ఇబ్రాహీం సాహెబ్, మళ్ళీ దక్షిణాన జైనబి అని డాక్యుమెంట్. జైనబి తన కూతురులకు రాసిచ్చింది మళ్ళీ రెండు డాక్యుమెంట్లు, ఫాతిమాబి ఫాతిమా ఫాతిమాబికి మహబూబికి. ఆమె క్లియర్గా తనకు ఉత్తర ఉత్తరాన మా అన్న ఇబ్రాహీం సాహెబ్ ఇబ్రాహీం సాహెబ్ ఉన్నాడు, నా పక్కన సారంబి ఉంది అని రాసిచ్చింది. ఇవన్నీ కాకుండా పంతొమ్మిది వందల తొంభై మూడులో శ్రీమాన్ వాసు గారు నాది అంటున్నారు కదా, ఆయన ఉత్తరాన ఉండే పొలం కొన్నాడు పగడి వాళ్ళది సెవెన్ not six nine. దాంట్లో క్లియర్గా ఆయన దక్షిణాన జబ్బార్ మియా పొలం, నషం జబ్బార్ మియా పొలం అని. నషం జబ్బార్ మియా ఎవరు? ఇది సన్ ఆఫ్ ఇబ్రాహీం సాహెబ్ అంటే మాది మంచిగా. అట్లనే back side twenty five cents కిస్కా twenty five cents ఆయన ఉత్తరాన ఇబ్రాహీం సాహెబ్ అని రాసినాడు. అంటే ఉండేది నాలుగు ఎకరాలు, they are claiming four acres. ఇదంతా ఈ గ్రీడీతో వాసు చేసిన గ్రీడీ వాసు చేసిన గ్రీడీతో ఇదంతా ఆయన వాళ్ళ ఈ ఆశ ఆశాబి హస్బెండ్ వాళ్ళ నాయన దగ్గర డ్రైవర్గా ఉన్నాడు. వాళ్ళను భ్రమింపచేసి ఈయన ఏదో సెవెన్ not six ఏ ఇది ఏదో సబ్ డివిజన్ సపరేట్ నేను కొన్నాను. కొనేటప్పుడు నాకు తెలిసి నేను ఆయన క్లియర్గా ఫోన్ చేసి చెప్పినాను, ఏమని, అయ్యా కొనాకు, ఇది మాకు సంబంధించింది, సర్వే నెంబర్ ఏదో పొరపాటు పడింది, డాక్యు సారంబి ఏం రాసి డాక్యుమెంట్ రాసి సారంబి డాక్యుమెంట్ చూడు నువ్వు. వాళ్ళు సారంబి డాక్యుమెంట్ కాదు, ఆహా పంతొమ్మిది వందల యాభై మూడులో ఆ డాక్యుమెంట్లో హద్దులు లేవు కదా, ఎవరి డాక్యుమెంట్లో సారంబి దాంట్లో హద్దులు కనపరచలే, మిగతా మూడు పార్టీలకు హద్దులు చూపించారు. మళ్ళీ సారంబి తను సెల్ఫ్గా తాను ఎక్కడున్నానో చూపించింది సారంబి, జైనబి తాను ఎక్కడుందో ఎక్కడుందో చూపించింది. అయ్యా నువ్వు కొనాకు కొనాకు ఇది ఇది సర్వే నెంబర్, లేదు నేను కొనన్నాడు. ఇప్పుడు ఆయన వాసీమాత భక్తుడు కదా, వాసీమాత మీద కుద్దూస్ ఫోన్ చేసి చెప్పలేదని చెప్పని చెప్పమంటే తీసుకోకని చెప్పారు. ఆయన ఉత్తరాన కొన్నాడు, దక్షిణాన జ జబ్బార్ మియా అని రాసినాడు. ఇవన్నీ ఎక్కడ ఇంకా వాళ్ళు ఉన్నారు సారంబి మనవలు, వాళ్ళకు వచ్చింది ఒక ఎకరా. ఇప్పుడు జో సెయింట్ జోసెఫ్ కార్డు నుంచి పొలాలన్నీ మనవే. అక్కడ వాళ్ళకి వాళ్ళ సారంబి రాసిన డాక్యుమెంట్లో మూడు ఎకరాలు వాళ్ళకి రాసింది, రెండు ఎకరాలు అక్కడ, ఒక ఎకరా ఇక్కడ, ఇంకా నాలుగు ఎకరా ఎక్కడ వచ్చింది వాళ్ళకు? అదే సెయింట్ జోసెఫ్ పక్కన రెండు ఎకరాలు వాళ్ళ రెండు ఎకరాలు సారంబికు, రెండు ఎకరాలు జైనబికి రాసింది రాసిచ్చినారు మా పెద్దలు. రెండు ఎకరాలు అక్కడ పోయి ఇక్కడ వచ్చి ఒక ఎకరా, ఆ ఒక ఎకరా వాళ్ళకి ఇక్కడ ఇచ్చినారు, అంతే. It is enough. ఏమంటే గ్రీడీ, ఇంకా మోసం చేసి అందులో ఒకటి దీంట్లో మన తప్పు ఎక్కడ జరిగిందంటే, మనకు
సార్ మీరేమో మోసం అంటున్నారు, వాళ్ళేమో మాకు సుప్రీంకోర్టు నుంచి కూడా వచ్చింది.
సుప్రీంకోర్టు ఏమొచ్చింది, సుప్రీంకోర్టు డెసిషన్ ఏమొచ్చింది, చదవండి మీరు కూడా. You are press people, you are educated well of దానిలో అభ్యంతరం. సుప్రీంకోర్టు ఏం డెసిషన్ ఇచ్చింది?
ఏమన్నా మా ప్రాపర్టీ ఏమైనా వాళ్ళ గ్రౌండ్ మాకి
మా property boundaries is not important, survey number is important అని ఇచ్చిందా? సార్ దానికి ఒకటి నేను ఒప్పుకుంటా, boundaries is not important, survey number is important అంటే నేను ఒప్పుకుంటా, నేను వదులుకుంటాను. నేను దాని గురించి లేదా వాళ్ళు సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు వాళ్ళ వాదన ఏమి అటు కాకుండా ఇటు కాకుండా తెలిసింది, అక్కడ తెలుసుకోండి అని. వాళ్ళు ఆల్రెడీగా రెండు ఇక్కడ ఎవరి పొజిషన్లో ఉంటే వాళ్ళ పొజిషన్ పోయినా it It is our position.
ఎవరు ఎవరి పొజిషన్ ఉంటారు వాళ్ళు ఉన్నారు.
ఇప్పటి నుంచి కాదు, యాభై మూడు నుంచి.
ఫైనల్ గా ఫైనల్ గా సారంబి వారి కూతుర్లకు సిరి యాభై ఎనిమిది సెంట్లు రాసిచ్చింది కదా, దాంట్లో చూపించిన హద్దుల ప్రకారము మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పండి.
యాభై ఎనిమిది సెంట్లు అరే అదే మాకు ఎన్ని అభ్యంతరం లేదు, వాళ్ళది చెప్తున్నా కదా.
సారంబి మా ఇద్దరు కూతుర్లకు సిరి యాభై ఎనిమిది సెంట్లు రాసిచ్చింది.
అదే యాభై ఎనిమిది సెంట్లు ఇచ్చి రాసింది, అది ఒక ఎకరా రాసింది.
ఆ యొక్క హద్దుల ప్రకారం, దాంట్లో చూపించిన హద్దుల ప్రకారం మాకు.
అదో అదో.